విధి నిర్వహణకు మించిన దేశ సేవే లేదు. వ్యక్తిత్వాన్ని కోల్పోయిన వ్యక్తి తన సర్వస్వాన్ని కోల్పోయినట్లే. దుర్బలులు ఎన్నటికీ క్షమించలేరు. క్షమ బలవంతుల లక్షణం. చెడుకు సహాయ నిరాకరణ చేయడం ప్రతి మనిషి పవిత్ర కర్తవ్యం. నిర్లక్ష్య రాష్ట్రతను నిర్మూలించిన నాడే దేశం ప్రగతి పదంలో నడుస్తుంది. గాంధీ దగ్గర ప్రేమ తప్ప మరొక ఆయుధం లేదు. ప్రపంచంతో స్నేహం చేసుకోవడమే గాంధీ గమ్యం. దేశంలో మార్పు కోరుకుంటే మొదట అది నీ నుంచే ప్రారంభం కావాలి. గెలవకపోవడం కాదు ఓటమి, మళ్ళీ ప్రయత్నించకపోవడమే అసలైన ఓటమి. ఔన్నత్యం సంపద వల్ల రాదు, సద్గుణాల వలన వస్తుంది. సంపాదన ముఖ్యమే, కానీ డబ్బు ఒకటే సంతోషాన్ని ఇవ్వలేదు అంటూ కోసిగిలోని ఘనంగా గాంధీ జయంతిని నిర్వహించారు. పరిశుభ్రతతోనే సంపూర్ణ ఆరోగ్యము అంటూ కర్నూలు జిల్లా కోసిగి మేజర్ పంచాయతీ అయిన కోసిగి పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ అయ్యమ్మ అధ్యక్షతన గ్రామ కార్యదర్శి తిరుమల లేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి సర్పంచ్తో పాటు పలువురు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఈఓపీఆర్డీ హారూన్ రషీద్, టీడీపీ నాయకులు ముత్తురెడ్డి, తోవి రామకృష్ణ, అడ్వకేటు వెంకటేష్లు, వార్డు మెంబర్ రాయుడు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతిపిత మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్యం కోసం ఎన్నో కలలు కన్నాడని, గ్రామాల అభివృద్ధితోనే దేశ అభివృద్ధి సాధ్యమని వారు పేర్కొన్నారు. అలాగే గ్రామ సభ కూడా నిర్వహించి ఎజెండాలోని అన్ని అంశాలపై చర్చించారు. ఇందులో సర్పంచ్ అయ్యమ్మ మాట్లాడుతూ విడుదలైన పదిహేను ఫైనాన్స్ నిధులు పంచాయతీ అభివృద్ధికి వాడతామని చెప్పారు. మాజీ జడ్పీటీసీ వెంకటేష్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, తద్వారా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటామని తెలిపారు. అలాగే కోసిగి గ్రామం అపరిశుభ్రం కాకుండా ప్రతి కాలనీలోని పంచాయతీ తరపున చేత వేసేందుకు గాను సిమెంట్ తోటిళ్లు ఏర్పాట్లు చేయాలని, అలాగే ప్రజల్లో కూడా చైతన్యం కలిగించాలని పిలుపునిచ్చారు. ఇటీవల విజయవాడలో వచ్చిన వరద కారణాల వల్ల అక్కడికి కోసిగి పంచాయతీ నుంచి కార్మికులు శుభ్రం చేసేందుకు వెళ్లిన కార్మికులకు సర్పంచ్ కుమారి అయ్యమ్మ ఈ సభలో సాల్వ కప్పి పూలమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు అయ్యన్న, మాణిక్యరాజు, కొసిగయ్య, లక్ష్మణ, తాయన్న, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, పంచాయతీ సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాళ్ళకి ముఖ్యంగా ఈరోజు జయంతి గత నూట ఇరవై సంవత్సరాల క్రితమే యవ్వన వయసు.
వీటిని చెత్త సేకరించి ఎక్కడ వేయాలనేది ఇబ్బంది కాబట్టి దాని గురించి కూడా మన స్థలము తహసీల్దార్ గారిని ఇలా ఏపీ గారికి ఇన్ఛార్జి రాఘవేంద్ర గారు కూడా ఇవ్వడం జరిగింది. ఆ స్థలం చూపిస్తే మనం చెత్త అక్కడికి షిఫ్ట్ చేసి ఊర్లో చెత్త లేకుండా చూసుకుంటాం. ఎంపీసీ.
నేను వచ్చేసి అక్టోబర్ రెండు గాంధీ జయంతి గ్రామ సభలో నిర్వహించుకున్నామని చెప్పి మన తొమ్మిది ఇరవై ఇరవై నాలుగు నుంచి రెండు పది ఇరవై ఇరవై నాలుగు వరకు స్వచ్ఛతా హీ సేవ ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. మన శానిటేషన్ గురించి చూపించినారు. ఏమేమి రోజు ఏ రోజు ఏమేమి ఈరోజు వచ్చేసి లాస్ట్ డే. ఈరోజు కూడా గ్రా- మన గ్రామ సభ నిర్వహించాలి, అది కూడా యాప్లో అప్లోడ్ చేయాలని చెప్పి చెప్తున్నారు. స్వచ్ఛతా హీ సేవ అంటే శానిటేషన్ అంటే మనుషులు వచ్చేసి రోగాల బారిన పడద్దు అనే ఉద్దేశంతో ఈ.